నేటి మధ్య ఆసియాలోని జార్జియా, అజర్బైజాన్ మరియు ఉత్తర ఇరాన్ దేశాల ప్రాంతాలను పదమూడు వందల డెబ్బై నాలుగు నుంచి సుమారు వంద సంవత్సరాల పాటు కారాకునీల్ తెగ పరిపాలించింది. పరిపాలన ఆఖరి సంవత్సరాలలో ఈ తెగ ప్రాభవం కోల్పోయి ఇతర తెగల నుండి ప్రాణాపాయం ఏర్పడింది. నాడు అధికారం కోల్పోయిన అనేక మధ్య మరియు పశ్చిమాసియా ప్రాంత రాజవంశాల మాదిరే వీరు తమ రాజకీయ భవిష్యత్తు వెతుక్కుంటూ భారత్ బయలుదేరారు. ఈ కారాకునీల్ తెగకు చెందిన యువరాజే సుల్తాన్ కులీ. ఇరవై ఐదు సంవత్సరాల కులీ ఢిల్లీలో గుర్రాల వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఢిల్లీ సుల్తాన్ల పరిస్థితి ఏమాత్రం ఆశాజనకంగా లేని రోజులవి. అంతకు కొద్ది సంవత్సరాల క్రితమే అంటే పదమూడు వందల ముప్పై ఆరులో ఢిల్లీ సుల్తాన్లు జయించిన దక్షిణ రాజ్యాలన్నీ విజయనగర సామ్రాజ్యం కింద ఏకీకృతం కాగా, విజయనగరానికి ఉత్తరంగా ఉన్న ఢిల్లీ సుల్తానుల మహమ్మదీయ ప్రతినిధులు తిరుగుబాటు చేసి పదమూడు వందల నలభై ఏడులో బహమనీ సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నారు. ఈ బహమనీ సమాజం చాలా సంక్లిష్టమైనది. బహమనీ రాజులు ముస్లింలైతే వారి కింద ఆస్థానాల్లో ఉద్యోగులు, సైనికులు మతం మారిన భారతీయ ముస్లింలు. వీరికి తోడు విదేశాల నుండి రాజకీయ మరియు వ్యాపార భవిష్యత్తు వెతుక్కుంటూ వచ్చే ముస్లింలతో బహమనీ రాజ్యంలో ఎప్పుడూ ఘర్షణ వాతావరణం నెలకొని ఉండేది. అలాగే విజయనగర తిరుగుబాటుదారులకు, ఢిల్లీ సుల్తానుల తిరుగుబాటుదారులకు మరియు విదేశీ కాందసీకులకు ఎన్నో రాజకీయ అవకాశాలు కల్పిస్తూ మంచి ఆకర్షణీయ రాజ్యంగా ఉండేది బహమనీ రాజ్యం. కొత్తగా భారతదేశం వచ్చిన కులీ బహమనీ రాజ్యానికి ఆకర్షితుడై బీదర్లో గుర్రాల వ్యాపారం మొదలుపెట్టాడు. తక్కువ కాలంలోనే బహమనీ సుల్తాన్కి దగ్గరై సేనాధిపతిగా ఎదిగాడు. సుల్తాన్ ప్రోద్బలంతో తెలంగాణ ప్రాంతంలో దారిదోపిడీ దొంగల బీభత్సాన్ని అరికట్టగలిగాడు కులీ. అలాగే సుల్తాన్కి వ్యతిరేకంగా జరిగిన అనేక కుట్రలని విజయవంతంగా తిప్పికొట్టి సుల్తాన్కి ఆప్తుడయ్యాడు. నాటి తెలంగాణ పాలకుడు అంటే నేటి గోల్కొండ మరియు కోహిర్ అనే చిన్న ప్రాంతానికి పాలకుడు మరణించటంతో కులీని తెలంగాణ పాలకుడిగా నియమించాడు సుల్తాన్. కులీకి కుతుబుల్ ముల్క్ అంటే రాజ్యానికి స్తంభం వంటి వాడు అనే బిరుదుని ఇచ్చాడు సుల్తాన్. ఢిల్లీ సుల్తాన్లకి మరియు విజయనగర సామ్రాజ్యానికి ప్రత్యామ్నాయంగా ఎదుగుతున్న బహమనీ రాజ్యం ఇరువురికి తలనొప్పిగా ఉండేది.
విడివిడిగా వీరిరువురూ చేసిన ప్రయత్నాల ఫలితంగా అతి త్వరలోనే బహమనీ రాజ్యం అహ్మద్నగర్, బీజాపూర్, బీదర్, బీరార్ మరియు గోల్కొండగా ఐదు ముక్కలైంది. పదిహేను వందల పద్దెనిమిదిలో అప్పటిదాకా గోల్కొండ గవర్నర్గా ఉన్న కులీ గోల్కొండ రాజయ్యాడు. ఈ సమయానికి శ్రీకృష్ణదేవరాయలు చక్రవర్తిగా విజయనగరం ఉచ్చస్థితిలో ఉంది. పద్నాలుగు వందల తొంభై ఆరులో గోల్కొండ గవర్నర్ అయినప్పటి నుండే కాకతీయ నిర్మించిన మంగళవరం అనే చిన్న సైనిక స్థావరం చుట్టూ అనేక పౌర నివాసాలు, బురుజులు, గోడలు కట్టించి పటిష్టమైన దుర్గంగా మార్చాడు కులీ. మారిన రాజకీయ పరిస్థితులతో తూర్పు తీరం నుండి పశ్చిమ తీరానికి పోయే ప్రతి వ్యాపారి గోల్కొండ గుండా వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. గోల్కొండకు ఆదాయము పెరిగింది. దేశ విదేశీయుల్ని ఆకర్షించసాగింది. అరవీటి రామరాయలు ఈ కులీకి చాలా కాలం కుడిభుజంగా ఉన్నాడు. వ్యూహాత్మకమైన విలువ పెరిగిన గోల్కొండ కోటను మరియు కులీ సామర్థ్యాన్ని గమనిస్తూనే ఉన్న శ్రీకృష్ణదేవరాయలు బహమ్మనీల కుట్రలు, కుతుబ్ షాహీల గుట్టుమట్లు తెలిసిన అరవీటి రామరాయలు లేదా అళియ రామరాయల్ని తన కూతురికిచ్చి వివాహం చేసి అల్లుడుగా చేసుకుని కులీ రాజ్య విస్తరణ కాంక్ష మీద నీళ్లు చల్లాడు. సుల్తాన్ కులీకి కృష్ణానదికి ఉత్తర భూభాగాలని అంటే తెలంగాణ ప్రాంతాలని తన పాలన కిందకు తేవాలి అనే బలమైన కోరిక ఉండేది. కానీ శ్రీకృష్ణదేవరాయలు బతికున్నంతకాలం ఆ సాహసం చేయలేకపోయాడు కులీ. కృష్ణదేవరాయలు మరణం తరువాత విజయనగరంలోని అంతఃకలహాలను ఆసరాగా చేసుకుని కొండవీటి రాజ్యం, రాచకొండనేలే పద్మనాయకులతో పాటు కులీ కూడా తెలుగు ప్రాంతాల మీద ఆధిపత్యం కోసం ప్రయత్నించాడు. చివరకు తెలుగు ప్రాంతాల మీద ఆధిపత్యం కులీకే దక్కింది. రాచకొండ, దేవరకొండ, పానగల్ దుర్గాలను జయించి పశ్చిమ తెలంగాణ ప్రాంతాన్ని తన అధీనంలోకి తెచ్చుకున్నాడు. తరువాత గోదావరి యుద్ధంలో గజపతిని ఓడించి కృష్ణా గోదావరి డెల్టా ప్రాంతాన్ని కూడా తన పాలన కిందకు తెచ్చాడు కులీ. నిశిత ఖడ్గధారినై డెబ్బై దుర్గాలను స్వయంగా ఆక్రమించానని చెప్పుకున్నాడు కులీ. శ్రీకృష్ణదేవరాయలు చనిపోయిన పదమూడు సంవత్సరాలకి అంటే పదిహేను వందల నలభై మూడులో తొంభై ఏళ్ల వయస్సులో గోల్కొండ కోటలో నమాజ్ చేస్తున్న కులీని తన మూడవ కొడుకు జంషీద్ గొంతు కోసి చంపించి గోల్కొండ సింహాసనమెక్కాడు.
కులీకి వారసుడవుతాడని భావించిన కులీ ఆఖరి మరియు ఆరవ కొడుకు మాలిక్ ఇబ్రహీం గతంలో కులీకి కుడిభుజంగా ఉన్న రామరాయల సహాయంతో విజయనగరంలో తలదాచుకున్నాడు. ఈ మాలిక్ ఇబ్రహీం మాలిబరాముడిగా తెలుగువారిచే ఎలా, ఎందుకు కీర్తించబడ్డాడో అనే ఆసక్తికర విషయాలు నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you.